కలెక్షన్ కోసం మాట్లాడటం వేస్ట్ నాకు తెలుసు. ఎందుకంటే దానికి తగ్గ సినిమాకి తగ్గ కలెక్షన్ సినిమాకి వచ్చినాయి అనుకో, అలాగే వార్ 2కి తగ్గ వార్ 2 సినిమా వచ్చినాయి. ఈ రెండు సినిమాల కోసం మాట్లాడితే ఒకటేమో ఎన్టీఆర్ గారు వెళ్ళి బాలీవుడ్లో సినిమా చేయడం చెత్త నాకు తెలిసి, సరేనా. దాని బదులు నేను ముందు నుంచి చెప్పుకొస్తున్నాను ఏమనంటే, ఆ సినిమాకి వార్ 2కి ఇచ్చే డేట్స్ నాకు తెలిసి ఒక దేవర 2 స్టార్ట్ చేసిన, లేకపోతే ప్రశాంత్ నీల్ గారి సినిమా అనౌన్స్ అది స్టార్ట్ చేసిన బాగుందినా. ఆ రెండు కాకుండా బాలీవుడ్లో సినిమా తీసి, సరేనా, అది కెరీర్కి ఏం ఉపకారం లేదు సినిమా అయితే. ఎన్టీఆర్ గారి కెరీర్కి అసలు ఉపకారం లేని సినిమా అది, సరేనా. ఆ విషయం పక్కన పెడితే కూలీ సినిమాలో నాగార్జున గారు చేసిన నెగిటివ్ రోల్ చెత్త అంటే మరీ చెత్త. క్యారెక్టర్ ప్రకారం కాదు, ఆ రోల్ ప్రకారంగా కాదు. ఆ రోల్ ప్రకారంగా అయితే నాగార్జున గారికి బాగుంటుంది. కానీ నాగార్జున గారికి ఏం తక్కువ నాకు అర్థం కాలేదు. డబ్బు తక్కువ, ఫేమ్ తక్కువ, లేకపోతే టాలీవుడ్లో ఏమన్నా అవకాశాలు రావా, నాకు అర్థం కాలేదు అసలు. ఎందుకు తీసాడో కూడా అర్థం కాదు సినిమా. ఇప్పుడు పోనీ లేనివడానికి ఆయన పోనీ సినిమాకి డబ్బులు ఎక్కువ ఇస్తాను, ఒక 5 కోట్లు 10 కోట్లు ఇచ్చారు సినిమాకి విలన్ రోల్ అని అనుకోవచ్చు, సరేనా. లేనితనం అయితే పోనీలే 10 కోట్లు వస్తున్నాయి కదా, సరేనా, 10 కోట్లు వస్తే ఏమవుతుంది అని అనుకోవచ్చు. ఆయనకే ఈ తెలుగు ఇండస్ట్రీలో the most ఎక్కువ సంపాదన కలిగిన హీరో ఎవరైనా అంటే అది నాగార్జున గారే మన టాలీవుడ్లో. అలాంటి ఆయనకి ఎంత ఇచ్చారు? మా ఆయన 5 కోట్లు ఇచ్చారు, 6 కోట్లు ఇచ్చారు, మా ఆయన 10 కోట్లు ఇచ్చారు, లేకపోతే 20 కోట్లు ఇచ్చారు. అసలు ఎందుకు నెగిటివ్ రోల్ చేసి అసలు అర్థం కావట్లేదు. సినిమా చూస్తే బాగుంటది, సరేనా. మనమైతే ఒకరి మన హీరో, మన తెలుగు హీరో, మనం అలా తెలుగు హీరో అని ఊహించుకున్నాం. అలాంటిది వెళ్ళి ఒక తమిళ సినిమాలో నెగిటివ్ రోల్ చేయడం అంటే పరమ చెత్త. ఏదో ఇన్స్టాలో కట్టానే కొద్దిగా ఒక సాంగ్ బట్టి వీడియో వైరల్ అవుతుంది, సరేనా, అది కొద్ది కొద్ది ఫేమ్ గానే దాని అది తప్పించి నాగార్జున కెరీర్కి ఎందుకు లేదు నాకు తెలిసి. ఇంక ఇంతకు మించి దీని తర్వాత నాగార్జున గారు ఓన్గా హీరోగా తీసిన సినిమా వాళ్ళు చూడరు, వెళ్ళి చూసే అంత సీన్ ఉండదు మనుషులకి. మనకి ఏంటంటే ముద్రాడిపోద్ది అనమాట. మొన్న దాకా ఇలాంటి రోజు చేసిన, మొన్న ఇలాంటి ఫీల్మ్ వచ్చేద్దాం. సినిమా టికెట్ తెగ వెళ్ళి సినిమా టికెట్ కోసి సినిమా టికెట్ తీసుకుని థియేటర్కి వెళ్ళి చూడలేరు ఎవరు నాకు తెలిసి. అసలు నాగార్జున కెరీర్లో ఏదైనా చెత్త డిసిషన్ అంటే అది ఇదే నాకు తెలిసి. అసలు ఎందుకు ఒప్పుకోడో అర్థం కాదు అసలు. ఒకవేళ ఇది అదే విక్రమ్ సినిమాలో సూర్య గారు రోడ్ల టైప్లో ఫేమ్ అయిపోద్దాం కూడా, ఇంకా అంతకుమించి ఫేమస్ ఇంకా ఈయనకున్న ఫేమ్ సరిపోదా? మన తెలుగు ఇండస్ట్రీలో నలుగురు పిల్లర్లు, ఒకటి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు. ఫస్ట్ చిరంజీవి గారు, సెకండ్ ప్లేస్ ఏమో బాలకృష్ణ గారిది, థర్డ్ ప్లేస్ నాగార్జున గారిది, ఫోర్త్ ప్లేస్ వెళ్తే వెంకటేష్ గారిది. ఇప్పుడున్న ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే బాలకృష్ణ గారిది ఫస్ట్ ప్లేస్. నాకైతే ఫస్ట్ ప్లేస్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అయితే నాకు తెలిసి బాలకృష్ణ గారిదే ఫస్ట్ ప్లేస్, సెకండ్ చిరంజీవి గారు రావచ్చు నాకు తెలిసి. ఇంకా థర్డ్ ఫోర్త్ ఇంకా మారదు. అలాంటి నాగార్జున గారు ఎల్లు ఒక చెత్త సినిమా తీసి నిజంగా ఎందుకు ఆయన కెరీర్ని నాశనం చేసి, నిజం చెప్తున్నా, ఆయన కెరీర్ ఇంకా బోల్డ్ వయసు ఉంది, బోల్డ్ సినిమా తీయచ్చు హీరోగా.
ఎన్నో సినిమాలు తెచ్చి హీరో ఇంచుమించు ఇంకొక 50 సినిమాలు తెచ్చి ఆయన హీరోగా 50 సినిమాలు తీసుకొచ్చి హీరోగా. ఆయన మాది పక్కన పెట్టి ఒక చెత్త రోల్ చేసి రోల్ పర్లేదు సినిమా స్టోరీ బాగుంటుంది. ఆయన ఈయనకి అంత కారమని అర్థం కావట్లేదు. 20 కోట్లు ఇచ్చినా వేస్టే, ఒక 30 కోట్లు ఇచ్చినా వేస్టే ఈయనకున్న సంపాదనకి. అది అంత డబ్బు అంత పక్కన పెట్టి పోనీ అంటే జగపతి బాబు గారు చేశారు కదా, జగపతి బాబు గారు కెరీర్ మొత్తం అయిపోయింది అయింది. ఆయన ఏ ఆ టైంలో ఆయన ఉన్న సిచ్యువేషన్కి విలన్ రోలే కాదు, సీరియల్ కూడా యాక్టింగ్ చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఆయన పరిస్థితి అలా ఉంది అప్పట్లో. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే అంత ఇబ్బంది ఉంది పాపం ఆయనకి. ఆయన చేయడం అనేది కూడా సహజమే, ఎందుకంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు, సరైన సంపాదన ఏం లేదు. ఆయన ఇది నాగార్జున గారు చేయడం నాకు అర్థం కాలేదు ఎందుకు చేయడు. జగపతి గారు చేయడం ఆ టైంలో ఆయనకి ఆ సినిమా లెజెండ్ సినిమా రావడం, ఆయన కెరీర్ ఏదన్నా బెస్ట్ డిసిషన్ ఏదైనా అంటే లెజెండ్ సినిమా ఒప్పుకోవడం జగపతి బాబు గారు. చెత్త డిసిషన్ ఎప్పుడు నాగార్జున గారితో ఉన్నదంటే అది నా కూలీ సినిమా ఒప్పుకోవడం. ఎన్టీఆర్ కెరీర్ లేదంటే చిన్న పొరపాటు ఉందంటే అది బాలీవుడ్ సినిమా ఒప్పుకోవడం. అసలు ఎందుకు ఒప్పుకుని అర్థం కాలేదు, అసలు పాపం ఎందుకు ఒప్పుకుని అర్థం కాలేదు. మొత్తం నాకు తెలిసి సినిమా కెరీర్ మొత్తం అయిపోయింది నాగార్జున గారిదే. రేపు పొద్దుట హీరోకి ఏ సినిమా తీసిన చూడరు వెళ్ళి. మొన్న కాక మొన్న సినిమా వచ్చింది అయింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు నెగిటివ్ రోల్ చేయడం నాకు అర్థం కాలే. చెత్త డిసిషన్ అంటే నాగార్జున గారు నాకు తెలిసి ఇదే.